హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మనం వందలకు వందలు పెట్టి కొనే ఇలాంటి లిక్విడ్స్ని అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్లోనే మనకి మిషన్ లిక్విడ్, కంఫర్ట్ రెండు కూడా రెడీ చేసేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్లో జస్ట్ మీరు కొంచెం టైం కేటాయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ సోప్ తీసుకున్నాను. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ బార్ అనమాట. ఇలాంటివి కొంచెం మంచి క్వాలిటీ బారే తీసుకోవాలి, ఏదో చీప్ క్వాలిటీ ఇది కాకుండా సోప్ మంచిది తీసుకున్నారంటే మీకు మంచిగా బట్టలు వాష్ అవుతాయి. ఇలాగ మీరు మాకు ఇప్పటికిప్పుడు కావాలి అనుకుంటే అలాగా గ్రేటర్తో మొత్తం తురుముకోండి. లేదు ఇప్పుడే అవసరం లేదు మాకు, నెక్స్ట్ డేకి అయినా కూడా పర్వాలేదు, మాకు అంత ఎమర్జెన్సీ ఏం లేదు అనుకుంటే కనుక ఇలాగ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సోప్ పెట్టుకొని నానబెట్టుకోండి. ఎందుకంటే ఇది ఒక వన్ డే అంతా పడుతుంది నానడానికి, అందుకోసం అనమాట. ఎమర్జెన్సీగా కావాలంటే పీల్ చేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను తీసుకున్న వాటర్ అయితే వన్ లీటర్ ఉన్నాయి. ఇవి మనం తాగే నీళ్ళు అనమాట, ఫిల్టర్ వాటర్ అనమాట.
మనం మిషన్లో యూజ్ చేస్తాం కాబట్టి ఫిల్టర్ వాటర్ తీసుకోవడమే బెటరు, సాల్ట్ లేకుండా ఉంటాయి కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వన్ డే తర్వాత కలిపి చూస్తుంటే మొత్తం కూడా సోప్ అంతా కరిగిపోయింది అనమాట. ఒకసారి ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి వాటర్ అంతా కూడా. ఇంకా మీరు దీన్ని అయితే ఏదైనా మంచి బాటిల్లోకి స్టోర్ చేసుకోండి. ఆల్రెడీ మీ దగ్గర ఏదైనా లిక్విడ్ బాటిల్స్ ఉంటే దాంట్లోకి వేసేసుకోవాలి, లేదంటే ఇంకా మీ దగ్గర అవైలబుల్ ఉన్న ప్లాస్టిక్ బాటిల్ అయినా పర్వాలేదు. కాకపోతే దీన్ని ఏంటంటే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఏవైనా పలుకుల్లాగా సోపు ఏమైనా మిగిలినాయి అంటే కనుక మనకి ఫిల్టర్ అయితే కనుక లిక్విడ్ మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ టీ జాలి ఉంటుంది కదా, దాంతో ఫిల్టర్ చేస్తా ఉన్నాను. లాస్ట్లో చూడండి, మీకు సోప్ పీసెస్ అనేవి కొన్ని ఉంటాయి, ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, ఇలా ఉంటాయి అన్నమాట. అలా లేకుండా ఉంటే కనుక బెటర్గా ఉంటుంది అనేసి ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి వాషింగ్ మిషన్ లిక్విడ్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఎలా యూజ్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇంకా ఇట్లా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ మంచిగా ఉంటుంది. ఇక్కడ దీని కన్సిస్టెన్సీ కూడా మంచిగా లిక్విడ్గా థిక్గా ఉండేలాగానే చేసాం కదా, మామూలు లిక్విడ్ ఎలా ఉంటుందో అలాగే. తర్వాత ఇదైతే కంఫర్ట్ అనమాట, homemade కంఫర్ట్. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ రెండింటిని నేను యూజ్ చేసి చూపిస్తాను లాస్ట్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కార్న్ఫ్లోర్ అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. సో దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇక్కడ నేను వన్ లీటర్ వాటర్ పెట్టుకొని హీట్ చేస్తూ ఉన్నాను. మరీ బాగా బాయిల్డ్ అవ్వలేదు, కొంచెం బాయిలింగ్ టైంలో వచ్చినప్పటికి ఇంక ఇలాగ వాటర్ కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని వేసేసి మొత్తం కూడా కలుపుతూ కలుపుతూ వేసుకోవాలన్నమాట. పిండిగా వేయకూడదు, వాటర్లో మిక్స్ చేసి మాత్రమే వేయాలి. అది కూడా వేసేటప్పుడు బాగా కలుపుతూ వేయాలి. దాంట్లోకైతే నేను ఇక్కడ కర్పూరం యాడ్ చేస్తూ ఉన్నాను. కర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుంది కాబట్టి కర్పూరం వేస్తున్నాను. మీరు ఏ కర్పూరమైనా వేసుకోవచ్చు, గడ్డ కర్పూరమైనా, నార్మల్ కర్పూరమైనా, పచ్చ కర్పూరమైనా కూడా. నేను మూడు కూడా వేస్తున్నాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుంది బట్టలకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మరీ బాగా తిక్కుగా అయ్యేలాగా చేసుకోకూడదు. ఇలాగా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ దింపేసేయండి, ఎందుకంటే స్టవ్ మీద ఉంటే ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ముందు నార్మల్ కర్పూరం బిళ్ళలు వేసాను, తర్వాత పచ్చ కర్పూరం వేసాను, ఇక్కడ ఉండ కర్పూరం ఉంటుంది కదా అది వేసాను అనమాట.
తర్వాత దాంట్లోకి మీరు యూజ్ చేసుకునే పర్ఫ్యూమ్ ఏదైనా ఉంటే వేసేయాలి. నేనైతే ఇక్కడ ఇది వేస్తున్నాను. నాకు ఇది స్మెల్ నచ్చుతుంది కాబట్టి ఇది వేసాను. మరీ హార్డ్గా లేకుండా చూసుకుంటే బెటర్. ఇక్కడ పర్ఫ్యూమ్ కూడా కొంచెం స్ప్రే చేసిన తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసేసుకొని మనకి కంఫర్ట్ ఎలా ఉంటుందో అలాగే కలర్ కనిపించడం కోసం, అంటే మనకి ఆ ఫీల్ రావాలి అని అంటే కొంచెం బ్లూ వేస్తే సరిపోద్ది అనమాట. మరీ ఎక్కువ కాదు, ఒక రెండు మూడు డ్రాప్స్ వేసుకుంటే ఇది బాగా మిక్స్ అయిపోద్ది. యాజ్ it is మనకి కంఫర్ట్ కలర్లోనే కనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఎలాగా ఉందో. ఇది మనకి కొంచెం లైట్గా బ్లూ ఉండడం వల్ల బట్టలకు కూడా మంచి కలర్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇలాగ బాగా కలుపుకొని దీన్ని చల్లగా అయ్యేదాకా ఇలాగ ఉండిచ్చేసుకోవాలి. తర్వాత ఇంకా దీన్ని కూడా సేమ్ మీరు ఏదైనా బాటిల్లోకి స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఎన్ని రోజులైనా మీకు నిల్వ ఉంటుందన్నమాట. ఇదేం పాడవుతుంది అనేది ఏమీ లేదు. మనం బట్టలకు గంజి పెట్టుకుంటాం కదా, అలాంటి గంజి బట్టల్ని కూడా డైరెక్ట్ మీరు వాషింగ్ మిషన్లో వేసుకున్నారంటే బట్టలన్నీ కూడా మంచిగా స్టిఫ్గా వచ్చేస్తాయి. ఎందుకంటే దీంట్లో యూజ్ చేసింది స్టార్చ్ కదా, కార్న్ఫ్లోర్ అనేది బట్టలకి మంచి స్టిఫ్నెస్ ఇస్తాయి అన్నమాట. ఎలాంటి బట్టలైనా కూడా, అంటే మరీ ఓ గంజి పెట్టినప్పుడు గట్టిగా అట్టలాగా అయితే కదా అలా అవ్వవు. కొంచెం నార్మల్గా మెత్తగా ఉన్న బట్టలు కూడా కొద్దిగా మంచిగా నీట్గా స్టిఫ్గా కనిపిస్తాయి అన్నమాట. మనకి ఇవి రెండు రకాలుగా యూజ్ అవుద్ది. కంఫర్ట్ లాగా మంచి స్మెల్ ఉంటుంది, అలాగే బట్టలు కూడా నీట్గా స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు ఈ రెండింటిని నేను మిషన్లో వేసి చూపిస్తాను మీకు. లాస్ట్లో బట్టలు కూడా ఆరేసి చూపిస్తాను చూ చూడండి. ఇక్కడైతే ఇవి రెండు రెడీ అయిపోయాయి. ఇంక ఇవి బాటిల్లో ఇలాగ స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసేసుకోవచ్చు. బట్టల్ని మనము అన్నీ ఇలాగా వేస్తాం కదా, వేసేటప్పుడు కుప్ప కుప్ప దూర్చకుండా ఇలాగ ఒక్కొక్కటిగా విడిగా వేసుకున్నామంటే మంచిగా వాష్ అవుతాయి. ఇంకొకటి ఇక్కడ డ్రమ్లో వేసినప్పుడు ఇంత ఇంట్లో గ్యాప్ ఉండేలాగా బట్టల్ని చూసుకోవాలన్నమాట. కొంచెం ఇలాగా గ్యాప్ ఉండాలి, మరీ గ్యాప్ లేకుండా మొత్తం డ్రమ్ నిండా నింపేస్తే అవి తిరగడానికి ఎక్కువ స్పేస్ లేక మురికి ఎక్కువ పోదనమాట. ఇంక ఇప్పుడు ఈ లిక్విడ్ని మామూలుగా మనము లిక్విడ్ వేసుకునే ట్రేలో ఇలాగా వేసేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఇది ఫిల్టర్ చేసాం కాబట్టి మనం ఇంకే టెన్షన్ లేకుండా డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట. కంఫర్ట్ని కూడా కంఫర్ట్ ట్రేలో వేసేసుకున్నామనంటే నీట్గా మనకి బట్టలు వాష్ అవుతాయి. కంఫర్ట్ మళ్ళీ సపరేట్గా వేసుకునే అవసరం ఉండదు. అలాగే గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా మంచిగా ఇలాగా వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎంత బాగా నురుగు వస్తుందో ఫస్ట్ వాష్కే, అంటే ఫస్ట్ తిరుగుతూ ఉన్నప్పటికీ ఇదంతా కూడా నురుగొచ్చేస్తూ ఉంది. మనకైతే బట్టలు మంచి స్మెల్తో ఉంటాయన్నమాట, నీట్గా వాష్ అవుతాయి కూడా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఒకటే బార్ కదా పోయేదేముంది, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మంచిగా వర్కౌట్ అయింది. ఇది చాలా చీప్ అండ్ best. మనం లిక్విడ్ కొంటే ఒక లీటర్ బాటిల్ లిక్విడ్ కొంటే ఎంత కాస్ట్ అవుతుంది, మనం జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ బార్తో చేసామో అది ఎంత కాస్ట్ ఉంటుంది, ఎంత పడుతుంది, మీకు ఎంత మిగులుతుంది, ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది అనేది ఒకసారి మీరు చెక్ చేసుకొని ట్రై చేయండి. నచ్చితే రెగ్యులర్గా అదే వాడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడైతే ఈ డెస్కులు చిన్నగా ఉన్నాయి కానీ పెట్టిన ఐటమ్స్ అన్నీ ఎక్కువ ఎక్కువగా ఉండడం వల్ల గందరగోళం అయిపోయి చూడండి అన్నీ కలిసిపోయి ఏదైనా కావాలని వెతికితే మొత్తం తీయాల్సి వస్తుంది. అలాగా ఉందనేసి నేనైతే ఈరోజు ఈ ఐడియా చేశానన్నమాట. సో మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది ఇలాంటివి, అంటే చిన్న చిన్న షెల్ఫ్లు ఉండే వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ పెట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మనకు ఇండ్లలో అయితే ఇలాంటి ఖాళీగా బాటిల్స్ అయితే ఉంటానే ఉంటాయి కదా. సో బాటిల్స్తో మనము మంచిగా ఒక చక్కటి ఆర్గనైజర్, జ్యువెలరీ ఆర్గనైజర్ అనుకోవచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకునే దానికి స్టోరేజ్ ఆర్గనైజర్ అనుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు.
ఇలాగా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బాటిల్స్ని ఇలా పైన పార్ట్ ఉంటుంది కదా, ఈ పైన ప్లెయిన్గా ఉండే పార్ట్ దీన్ని కట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో చాక్ని హీట్ చేసుకొని కట్ చేయడం వల్ల ఏంటంటే ఎడ్జెస్ మరీ షార్ప్గా లేకుండా స్మూత్గా వస్తాయి. నేను ప్రతిసారి కూడా వీడియోలో ఇలా క్రాఫ్ట్ చేసినప్పుడు చెప్తానే ఉంటాను, చాక్ హీట్ చేసి కట్ చేసుకుంటే మనకి ఇది ప్లాస్టిక్ బాటిల్ కాబట్టి అది కొంచెం అక్కడ మెల్ట్ అయినట్టుగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. లేదంటే అది హార్డ్గా ఉంటుంది. చూడండి ఇంత వెడల్పుగా ఉన్నాయి, ఇది చాలా బాగా పనిచేస్తాయి. దీనికైతే నేను ప్లాస్టిక్ ప్లేట్, డిస్పోజల్ ప్లేట్లు ఉంటాయి కదా, సో ఆ ప్లేట్ని అయితే ఒకటి తీసుకున్నాను. ఇది ఇలాగే కూడా పెట్టుకోవచ్చు, చూడడానికి అందంగా కూడా ఉంది. కాకపోతే ఇది స్పేస్ ఎక్కువగా ఉందనేసి దీనిని నేను సైడ్లో కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నాకైతే సెవెన్ బాటిల్స్ పట్టాయి అనమాట. ఇది చాలా స్పేస్, అంటే మనకి ఎక్కువ ఐటమ్స్ పడతాయి దీంట్లో. దీనికి నేను ఇలాగా నా దగ్గర ఒక కలర్ పేపర్ ఉంటే ఇది వేస్తూ ఉన్నాను. మీ దగ్గర ఇది లేకపోతే ఏదైనా క్లాత్ అయినా అంటించుకోవచ్చు, లేదంటే ఏదైనా కలర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. నార్మల్ పేపర్స్ ఉంటాయి కదా, ఏ ఫోర్ షీట్స్, అలాంటి పేపర్ అయినా అంటించుకోవచ్చు. నేనైతే పింక్ కలర్ చూసేదానికి బాగుందని వేస్తున్నాను. ఇక్కడ ఈ ప్లేట్లో ఇలాగే పెట్టుకోవచ్చు, కానీ నాకు కొంచెం డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకునేదానికి అది పెద్దగా ఉందన్నమాట. అందుకు ఆ సైడ్లో ఉండే ఎక్స్ట్రా పార్ట్ అంతా తీసేసి ఈ కట్ చేసి రౌండ్ పార్ట్ మాత్రమే ఉంచేసుకున్నాను. ఇప్పుడు దీనిని నేను గ్లూ గన్తో బాటిల్కి మొత్తం ఇది కవర్ అంటించేస్తూ ఉన్నాను, ఈ పేపర్ అంటిస్తూ ఉన్నాను అనమాట. దీన్ని పైన లోపలికి మలుచుకునేప్పుడు డైరెక్ట్ మలిస్తే ఫోల్డింగ్ లాగా వస్తుంది. అందుకు ఎడ్జెస్ అక్కడక్కడ అక్కడక్కడ కట్ చేసుకుని ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూడండి ఇలాగా ఫోల్డ్ అవుతాయి. లేదు కట్ చేయకుండా డైరెక్ట్ ఫోల్డ్ చేస్తే మధ్యలో ఒక కాడ ముడతలాగా వచ్చేస్తుంది. ఇలాగా అన్ని బాటిల్స్కి కూడా మంచిగా నీట్గా ఇలాగా గ్లూ గన్నే ఉండాలని ఏం లేదు, మీరు ఫెవికాల్ వేసుకొని కూడా ఈజీగా అంటించేసుకోవచ్చు అనమాట. ఇలాగా మిగతావన్నీ కూడా రెడీ చేశాను చూడండి. ఇప్పుడు దీనిని మనము ఈ కింద ఉన్న బేస్ మీద నీట్గా అంటించేసుకోవాలి, గ్యాప్ లేకుండా అంటించేసుకోవాలన్నమాట. మనం కట్ చేసుకునేటప్పుడు ఈ బాటిల్స్ అనేవి ఈవెన్గా ఉండేలాగా చూసుకోవాలి. మొత్తము ఒక దగ్గర ఎగ్గు ఒక దగ్గర తగ్గులాగా లేకుండా ఆ పార్ట్ అనేది కరెక్ట్గా మీరు కావాలంటే మెజర్ చేసుకొని కట్ చేసుకోండి, మంచిగా నీట్గా అంటుకుంటాయి. లేదంటే కనుక కొంచెం గ్యాప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట కింద మనం అంటించినప్పుడు, అలా లేకుండా చూసుకోండి. తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని నేనైతే తీసేస్తా ఉన్నాను అనమాట. అంటే మన ఈ రౌండ్ షేప్స్ వచ్చాయి కదా, సో ఆ షేప్కి తగ్గట్టుగా నేను ఈ డిజైన్ లాగా ఉండాలని కట్ చేస్తూ ఉన్నాను అనమాట. రౌండ్ మీద మనం అంటించినట్టే కనపడదు, జస్ట్ మనకి కింద బేస్ మాత్రమే కనపడుతుంది, అంటే ఉంటుంది లోపలికి. ఇక్కడ ఈ పార్ట్ అంతా కూడా తీసేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే అలాగే పెట్టేసుకోండి, లేదంటే తీసేసుకోండి. తీసేస్తే ఏంటంటే ఆ డిజైన్ లాగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది కదా. మనకి అలాగే ఉంచుకోవచ్చు కూడా, ఒకవేళ ఇలాంటి కలర్ పేపర్ వేయకుండా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ బాటిల్స్ నీట్గా వైట్గా కనిపిస్తాయి. ఇది వేస్తే ఏంటంటే ఇంకా మంచి లుక్ వస్తుంది అనమాట. తర్వాత నా దగ్గర ఒక లేస్ ఉంది, సో ఆ లేస్ని అంటిస్తూ ఉన్నాను. మీ దగ్గర ఇలాంటి లేస్ ఉంటే అంటించేసుకోండి, లేదంటే ఏదైనా చిన్న అంటే మీరు పైన వేసుకున్న కలర్కి కొంచెం డిఫరెంట్గా ఆపోజిట్గా ఏదైనా కలర్ ఉంటే దాన్ని అంటించేసుకుంటే ఒక క్లాత్ పీస్ అంటించుకున్నా కూడా సరిపోతుంది అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి ఇలాగ లేస్ వేస్తూ ఉంటే కింద కార్డ్బోర్డ్ కూడా కనపడకుండా నీట్గా కవర్ అయిపోతుంది. అలాగే ఇవన్నీ విడివిడిగా లేకుండా మొత్తం రౌండ్గా ఒకటేలాగా అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో అసలు, చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. మనము ఇలాగ ఈజీగా ఇంట్లో ఉండే వేస్ట్తో మనం ఇలా ఆర్గనైజర్స్ ప్రిపేర్ చేసుకున్నాము అంటే అసలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. కావాలంటే మీరు పైన కూడా అంటించేసుకోవచ్చు. ఇక మరీ ఓవర్ అయిపోతుందని నేను పైన అంటించలే, జస్ట్ కింద మాత్రమే అంటించేసాను. దీనికి మీరు హ్యాంగర్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే హ్యాంగర్ పెట్టడం లేదనమాట, ఎందుకంటే ఇవి అన్ని చిన్న చిన్న ఐటమ్స్ వేసుకొని తీసుకుంటూ ఉంటాం కదా. సో దీన్ని ఎక్కడికి కదిలిచ్చేది ఏం లేదు, జస్ట్ ఆ టేబుల్ మీద పెట్టేసుకోవడమే కాబట్టి నేనైతే హ్యాంగర్ పెట్టలేదు. ఇంక ఇప్పుడు మనము శారీ పిన్స్, సేఫ్టీ పిన్స్ అన్నీ ఒక దాంట్లో, రబ్బర్ బ్యాండ్స్ స్మూత్గా ఉండేటివి ఒక దాంట్లో, కొంచెం స్టోన్ ఐటమ్స్ ఒక దాంట్లో, ఇలాగ నెయిల్ పాలిష్లు రకరకాలుగా మనము ఇక్కడ సెవెన్ వచ్చేసాయి కాబట్టి మనం ఇన్ని అన్ని మొత్తం ఆ డెస్క్లో ఉండేటివన్నీ సరిపోతాయి అనమాట. అంత నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇది చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ నేను వీడియో చూపిస్తున్నాను చూడండి, దీని మీద పెట్టాను కదా, చేత్తో పట్టుకొని తీస్తూ చూపిస్తున్నాను కాబట్టి కొంచెం వీడియో అటు ఇటు షేక్ అయినట్టు అనిపిస్తుంది. కానీ ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నీట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవి రెగ్యులర్గా పెట్టుకునేటివి కాబట్టి మనకి అందుబాటులో ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట, తీసుకునేదానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వేస్ట్గా పడేసే బాటిల్స్తో మనం మంచి ఆర్గనైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ కింద ఇవి కూడా బాటిల్ కింద పాటలు అనమాట. ఇవి లాస్ట్ వీడియోలో చూపించాను మీకు. ఇలా జాయింట్ చేసేసి ఇది ముగ్గులో వేసుకునేదానికి నాకైతే చాలా కంఫర్ట్ ఉంది. ఇక్కడ అన్ని కలర్స్ కూడా మంచిగా రౌండ్గా పెట్టుకున్నాను కదా, ఇలాగ పట్టేసుకొని పోయి ముగ్గు దగ్గర పెట్టుకొని వేసుకోవచ్చు అనమాట అన్ని కలర్స్ కూడా. అయితే ఇంకా ఇలాగే కాకుండా నాకు ఇంకొక ఐడియా వచ్చింది, సో దానికోసం మళ్ళీ దీన్ని యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఒక కార్డ్బోర్డ్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఈ కార్డ్బోర్డ్ని వాటికి తగ్గట్టుగా సైజులో ఇలాగా స్క్వేర్ షేప్ అయితే సరిపోతుంది. సో దానికోసము ఈ కార్డ్బోర్డ్ని తీసుకొని దాన్ని అయితే ఆ బాటిల్స్కి సరిపడా షేప్ని కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా మనము ఇంట్లో వేస్ట్గా పడేసే బాటిల్స్తో చేసుకుంటాము, మంచిగా మనకి యూజ్ అవుతాయి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే కొంచెం టైం పాస్ లాగా ఉంటుంది. ఇంకా దానికోసం సపరేట్ ఆర్గనైజర్స్ మనం కొనకరావాల్సిన అవసరమే లేకుండా ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలాగా అంటించేసాను, ఇంకా నీట్గా ఉంటాయన్నాయి. దానికైతే మళ్ళీ నేను థ్రెడ్ కూడా కట్టేస్తా ఉన్నాను పట్టుకునేదానికి. ఇప్పుడు బాటిల్ని ఇలా పట్టుకుంటున్నాం కదా చేత్తో, అలా కాకుండా దాన్ని మనము చేతిలో పట్టుకునే దానికి కూడా హ్యాంగర్ లాగా పెడుతున్నాను చూడండి. బాటిల్స్ అన్నీ కదలకుండా ఉండడానికి నేనైతే గ్లూ గన్తో చాలా నీట్గా అన్నిటి కూడా కలిసిపోయేలాగా వేసేసాను. ఇక్కడ థ్రెడ్ కట్టడం కోసం నేను మూడు బాటిళ్ళకి హోల్డ్ చేశాను అనమాట. అంటే మిడిల్లో ఉండేదానికి ఆ పక్కకు ఉండేది ఈ పక్కకు ఉండే రెండింటిని కూడా జాయింట్ చేసినట్టుగా రెండింటిని హోల్స్ పెట్టేసి ఇక్కడ నేను ఉలెన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇదేంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, అస్సలు తెగిపోదు కాబట్టి ఇక్కడ నేను ఉలెన్ థ్రెడ్ తీసుకున్నాను.
ఈ ఇక్కడ రెండింటిని కలిపేసి మూడు వేస్తున్నాను, అంటే మొత్తం మూడు బాటిల్ని కలిపి మూడు వేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మనకి పట్టుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది, చూసేదానికి అందంగా ఉంటుంది, ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు కూడా, పడిపోవు ఊడిపోవు, నీట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏది బాగా నచ్చిందో మీకు కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.